హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వైరల్ అయిన కొరియన్ face mask అయితే చూపిస్తాను చియా సీడ్స్తో. మొన్న చియా సీడ్స్తో వెయిట్ లాస్ డ్రింక్ చూపించాను కదా, ఇప్పుడు face mask చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, టూ మినిట్స్లో ఎంతో ఈజీగా అయిపోతుంది. నేనైతే ఫేస్ వర్క్ కాబట్టి నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను టూ స్పూన్స్ chia seeds వేసుకున్నాను. అలానే రోజ్ వాటర్ ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. రోజ్ వాటర్ బదులు రా మిల్క్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. చూసారు కదా, అవి వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. చూసారు కదా, ఒకసారి బాగా తిప్పుకోవాలి. బాగా తిప్పుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్, ఎంత బాగా నానితే అంత బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవాలి. బాగా నానిపోతుంది కదా, ఇప్పుడు దాన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. నేను కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను, చూసారు కదా, మీకు మీ ఇష్టం అన్నమాట. ఈ face mask వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. డార్క్ సర్కిల్స్ తగ్గిపోతాయి. ఈ viral Korean గ్లాస్ మాస్క్ వల్ల కొరియన్ గ్లాస్ స్కిన్ లాగా తయారవుతుంది అన్నమాట స్కిన్ కూడా. అలానే డ్రైనెస్ని, డల్నెస్లు కూడా ప్రివెంట్ చేస్తుంది. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవటమేనండి, అయిపోయింది. చూసారు కదా, టూ మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్.